హాయ్, నా పేరు ఆశ్రిత. ఇవాళ మనం స్టోరీ చెప్పుకుంటున్నాం. ఆ స్టోరీ పేరు అనేది మాయా. అదొక దెయ్యం సినిమా. ఒకరోజు రాణి రాజు అర్ధరాత్రి హైవే రోడ్ మీద కార్లో వెళ్తుండగా ఒక అప్పుడే దారిలో ఎవరో నుంచున్నట్టు నీడ ఉంది. ఆ నీడ ఎవరో అని రాజు దిగి చూడంగానే ఆ రాజు నా నీడ చంపేసింది. రా రాణి దిగి చూడంగానే రాణి ఇంక తప్పించుకుందామని పరిగెడుతుంది ఆ దయ్యంని చూసి. అప్పుడే ఆ దెయ్యం వెంట పడింది. చంపేయంగానే ఇంకా ఆ రోడ్ని అందరు క్లోజ్ చేశారు. అందరూ ఆ విధంగా చనిపోతుంటే క్లోజ్ చేయడం వల్ల ఇంకా ఆ రోడ్ ఎవ్వరు వెళ్ళరు. అప్పుడే ఆ ఊరు కొత్తగా వచ్చిన ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు లక్ష్మి. ఆ లక్ష్మి కార్ మీద వెళ్తుంటే ఎవరో వచ్చి తన వెనకాల కూర్చొని ఈపు మీద భుజాలు వేసి కొరుకుతున్నట్టు అంత అనిపించింది. వెనక్కి తిరిగి చూడంగానే ఒక పిశాచి తనని చంపేసింది. ఇంకప్పుడు ఆ రాణి లక్ష్మి, రాణి, రాజు ముగ్గురు దెయ్యాలయ్యారు. ఇంకా ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ చం చంపేసింది. ఇంకా వాళ్ళందరూ దె దెయ్యాలైతే అందులో ఒక అబ్బాయి ఒక్కడే మిగిలి ఉంటాడు. తనని ఎప్పుడెప్పుడు చంపాలని అనుకుంటుంటే అప్పుడే అప్పుడే చంపాలని చూడంగానే తను హనుమాన్ చాలీసా పాడారు. హనుమాన్ చాలీసా పాడంగానే ఆ దయ్యాలు విడిచిపెట్టాయి అనుకుంటున్నాడు. కానీ విడిచిపెట్టలేదు, తన వెంట పడుతూనే ఉన్నాయి. ఆ అబ్బాయి పేరు ఏం పేరు తెలుసా? లక్ష్మణ్. తను ఎంత తప్పించుకున్నా దయ్యాల దగ్గర నుంచి దయ్యాలు మాత్రం తనని వదలవు. అదిగా స్టోరీ. బాగుం బాగుంటే కనుక like, share and subscribe. Thank you for watching.